congress పార్టీ పార్లమెంట్ ఎన్నికలకు రంగం సిద్ధం చేసుకుని ఇప్పటికే నలుగురు అభ్యర్థులను ప్రకటించింది. జరిగింది 4 సీట్లలో కాబట్టి ఇప్పుడు సామాజిక సమీకరణాలు కుదిరినాయా లేదా అని ఇప్పటికే చెప్పలేము. కానీ బీసీ అభ్యర్థులు మాత్రం ఎక్కువగా ఇక్కడి నుంచి ఆశిస్తున్నారు. ముఖ్యంగా నల్గొండ జిల్లా నుంచి 2 సీట్లు నల్గొండ, భువనగిరి సీట్లలో బీసీ అభ్యర్థులు ఆశిస్తున్నారు. భువనగిరి విషయానికి వస్తే ఆల్రెడీ bjp బూర నరసయ్య గౌడ్ను ప్రకటించింది అభ్యర్థిగా. congress కూడా బీసీ అభ్యర్థిని ప్రకటిస్తుందా లేకపోతే వేరే వాళ్ళకి ఏమన్నా ఇస్తుందా అనేది కొంత చర్చలు అయితే జరుగుతున్నాయి.
సో ఇప్పుడు
దీంట్లో ముఖ్యంగా ఇప్పుడు కోమటిరెడ్డి బ్రదర్స్లో రాజగోపాల్ రెడ్డి ఆయన భార్య కోసం ప్రయత్నం చేస్తున్నట్టుగా ఒక వాయిస్ వినపడుతుంది. రెండోది అక్కడ చామల కిరణ్ రెడ్డి ఆయన ఢిల్లీ నుంచి సంబంధాలు ఉన్నాయి, ఏఐసిసి సంబంధాలు ఉన్నాయి కాబట్టి ఆయన ఆశిస్తున్నాడు అనేది ఒకటి ఉన్నది. తర్వాత మరి మంత్రి కోమటిరెడ్డి వాళ్ళ అన్న కొడుకు కూడా ఆశిస్తున్నాడు. మరి ఆయన ఫీల్డ్లో ఉండా లేదా, లేకపోతే మంత్రి ఆయన సపోర్ట్ చేస్తుండా లేదా ఇంకా స్పష్టత లేదు. అన్నిటికంటే ముఖ్యంగా ఏంటంటే భువనగిరి సీట్ను బీసీలకు ఇస్తేనే బాగుంటుంది. నల్గొండ జిల్లాలో ఇప్పటికీ 11 సీట్లు గెలిస్తే 11 సీట్లలో కూడా బీసీ అభ్యర్థులు ఎవరు లేరు. ఇంకా రిజర్వ్డ్ సీట్లు పోతే దాదాపు అంతా ఒకే కులానికి చెందిన వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు ఎంపీ సీట్లను కూడా వాళ్ళకే కేటాయిస్తే ఒక సామాజిక వర్గానికే పవర్ మొత్తం చేరుతుంది అనేది ఒక అభిప్రాయం వస్తుంది. దీంతో భువనగిరి సీట్ను చాలామంది ఆశిస్తారు. అయితే భువనగిరి సీట్లో బీసీ ఎవరున్నారు, బీసీ ఇస్తే తట్టుకుంటాడా అనేది, గెలవగలడా తట్టుకుంటాడా అనేది ఇటువంటి ప్రశ్నలు కూడా వస్తున్నాయి. అక్కడనే ఎందుకు తట్టుకోడనేటువంటి జవాబులు కూడా వస్తున్నాయి. ఎందుకంటే ఇంతకుముందు బూర నరసయ్య గౌడ్ అక్కడి నుంచే గెలిచిండు. ఇప్పుడు బూర నరసయ్య గౌడ్ బలమైన అభ్యర్థిగానే ఉన్నాడు bjp నుంచి. అయినప్పుడు ఇంకో బీసీ అభ్యర్థి ఎందుకు తట్టుకోలేడు? ఇంకా అన్నిటికంటే ముఖ్యమైనది ఏమిటంటే కేవలం అభ్యర్థుల బలంతో ఏం గెలవట్లేరు. ఇప్పుడు అందరు ఎమ్మెల్యేలు ఇప్పుడు నల్గొండలో దాదాపుగా కాంగ్రెస్ ఎమ్మెల్యేలే ఉన్నారు కదా. 7 కాంగ్రెస్ ఎమ్మెల్యేలు సపోర్ట్ చేసినప్పుడు అక్కడ అభ్యర్థి ఎవరైనా గెలవాల్సిందే, వేరే మార్గం ఏం లేదు. అయితే మనస్ఫూర్తిగా వీళ్ళు సపోర్ట్ చేసినప్పుడు అది సాధ్యమవుతుంది. బీసీలకు ఇవ్వాలని డిసైడ్ అయితే భువనగిరిని బీసీలకు ఇస్తే కొంతవరకు కొంత న్యాయం చేసిన వాళ్ళు అవుతారు అనేది చాలామంది అంటున్నటువంటి మాట. కాకపోతే congress పార్టీ అది చేస్తుందా, నల్గొండ జిల్లా నాయకులు అది ముందలవాడిని ఇస్తారా, లేకపోతే మాకే కావాలని ఏమైనా పోటీ పెడతారా అనేది చూడాలి. మొత్తం మీద అయితే మళ్ళీ సామాజిక సమీకరణాల చర్చలు అయితే మొదలైనాయి. రేపు పార్లమెంట్ ఎన్నికల మొత్తం లిస్టు వచ్చిన తర్వాత ఇది పెద్ద చర్చనీయాంశంగా కూడా మారే అవకాశం ఉంది.